మందిని తీసుకొద్దాం, నిత్య జీవానికి పాత్రలుగా చేద్దాం. తద్వారా దేవుని నామాన్ని మహింపరుద్దాం. మీ వంతు మీ పని చేయండి, మా వంతు మేము పని చేస్తాం. పరిశుద్ధాత్మ తన కార్యాన్ని మనందరి పట్ల జరిగించేలాగిన మనందరం ప్రార్థన చేద్దాం కలిసి. ఓకేనండి. చక్కని వాక్యాన్ని ఇచ్చారు. అయితే కామెంట్స్ పెట్టేవారు ఉన్నారు కదా, మీరు మీ దాంట్లో కనబడుతున్నాయండి? ఇద్దరు ముగ్గురు ఎవరో పెట్టారు.
ఆ కనబడ
వారి కొరకు చిన్న ప్రార్థన చేసేయండి, పద్మ గారి కొరకు. అలాగైతే వీరకోటి గోల్డ్ గోల్డ్ బ్రింగ్ అంట. ఏంటది? వీరకో విరాట్ కోహ్లీ, సారీ విరాట్ కోహ్లీ అంటే అతను ఎవరో మరి ప్రైజ్ లార్డ్ అని పెట్టారు. అభి అభి అనే ఒక ఆయన పెట్టారు. వారి గురించి చిన్న ప్రార్థన చేసింది అయ్యా పద్మ గారి కోసం. అలాగే విరాట్ కోహ్లీ అనే ఒక ఆయన పెట్టారు ఐడి నుంచి, అభి గారు అనేటువంటి ఒక ఐడి నుంచి వారి కొరకు ప్రేయర్ చేయండి, చిన్న ప్రేయర్.
పద్మ దయగల మా ప్రభా, మరి కొంతమంది కామ మరి ప్రార్థన సహాయం కోరుతున్నారు. అలాగే మా కొరకు కూడా వారు ప్రార్థిస్తున్న నమ్ముతున్నాము. ఇదిగో పద్మ సిస్టర్ కావచ్చు, ఇంకో సహోదరుడు కావచ్చు, వారి యొక్క కోరికలు ఇరవై కీర్తన ప్రకారముగా నీ నీతిమంతుని కోరికను సిద్ధింపజేస్తానని చెప్పావు ప్రభువా. వారి కోరికలు కూడా మీరు మరి నేను సిద్ధింప చేయండి, వారి అవసరాలు మీరు తీర్చండి, వారికి ఉన్న ఉద్దేశాలు సఫలం చేయండి, మంచి ఆరోగ్యం మీరు దయచేయండి ప్రభువా. మరి రాని దినాల్లో మా ప్రభా ఈ యొక్క ఛానల్ ఏ ఉద్దేశంతో నీ దాసుడు ప్రారంభించాడో ఆ ఉద్దేశాలన్నీ నెరవేర్చి అనేకులకు మరి ప్రయోజనకరంగా నీకు మహిమకరంగా మా ప్రభా ఉండునట్లుగా నైనా నీ దాసుని కూడా జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో నాకు కూడా మరి ప్రభు ఇచ్చిన అవకాశాన్ని బట్టి స్తోత్రాలు. మేము మరి ప్రభు ఈ యొక్క కృపలో పాల్గొందే ధన్యత మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ మరోసారి వీక్షకుల కొరకు వేడుకుంటూ వాళ్ళ అవసరాలు అక్కులు మీరు తీర్చమని, నీవే మహిమ పొందమని యేసు ప్రభువు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
Thank you అండి, thank you అండి, వందనాలండి. మరి ప్రార్థించినందుకు వందనాలు. చిన్న ప్రార్థన. ప్రేమగల తండ్రి యేసే వందనాలు. మీ యాజకులను, వారి కుటుంబాన్ని, వారి సంఘాన్ని, వారి పరిచర్యను, వారి బిడ్డలను, మనవరు మనవరాలు అందరినీ దీవించండి. వారు చాలా నాయన ఇదిగో ప్రభు బిజీ ఉన్నప్పటికీ ఈ యొక్క వాక్యం అందించడానికి నీ దైవజనులు వచ్చారు. వారిని మంచి ఆరోగ్యం ఇచ్చి ఇంకను చక్కని వాక్య సందేశాలు ఇవ్వటానికి వారిని బలపరచండి. నీ జ్ఞానాత్మనిచ్చి ప్రభు ఇంకను అనేక ప్రాంతాల్లో వాడుకొనండి. నీ సన్నిధి నీ యాజకులకి తోడుగా ఉంచండి, కాపుదలనివ్వండి. అమ్మగారిని ఆయన నీ యాజకుల్ని అలాగే వారి బిడ్డలను వారి కలిగిన సమస్తాన్ని దీవించమని జీవదాత అయిన యేసునామములో అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. వందనాలండి. Thank you అండి. Thank you sir. వందనాలు. మరి చక్కని వాక్యాన్ని ఇచ్చారు, దాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay sir. Okay sir, leave అవుతారా?